ఏదైతే నీట్ పరీక్ష లీక్ అయిన మొట్టమొదటి రోజుకెళ్ళి కూడా అన్ని విద్యార్థి యువజన సంఘాలు ఆ సంఘాల పేరుట రాష్ట్ర వ్యాప్త ధర్నాలు చేయడం జరిగింది, దీనిపైన ప్రొటెస్ట్ చేయడం జరిగింది. సరే, ఇన్ని రోజులు ప్రొటెస్ట్ తర్వాత అందరూ ఇంత సమయం ఆలస్యమైంది, ఇప్పుడెందుకు ఏకమైనని చెప్పి కొన్ని సందేహాలు కూడా బయటకు వచ్చినాయి. నిన్న పెట్టినాక కూడా కొంతమంది మాట్లాడినారు. సరే, ఎవరి స్థాయిలో కనీసము ఈ యొక్క పరీక్ష లీక్ అయింది, సరే వాళ్ళు బీజేపీ పార్టీ రాజకీయంగా వాళ్ళ రాజకీయానికి మొదటి ప్రాధాన్యత ఇస్తారు, తర్వాత ఈ సమస్యని పట్టించుకొని ఈ సమస్యని పరిష్కరిస్తారేమో అని చెప్పి భావించినాము. కానీ ఈరోజు వారు వివరించే తీరు చూసి వారి యొక్క ఎక్కడన్నా పేపర్ లీకేజ్ అయిపోయి ప్రతి చోట కూడా ఏదైతే బీజేపీ పార్టీ పాలిట రాష్ట్రాలు బీహార్ కానీ, హర్యానా కానీ, యూపీ కానీ ఇది లీక్ అవుతున్నా కానీ, గుజరాత్ కానీ ఎక్కడ కూడా బీజేపీ పార్టీ అక్కడ ఉన్న ముఖ్యమంత్రులు కానీ, అక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు కానీ, కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు కానీ దీన్ని పట్టించుకోకపోవడం వలన ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాల గడ్డ తెలంగాణ గడ్డ, ఈ గడ్డ పైన ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి నాయకుడు, యువజన నాయకులు అందరము ఏకదాటిపైకి వచ్చి ఈ యొక్క బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఏదైతే నీట్ పరీక్ష రాసిన 24 లక్షల మంది విద్యార్థులకి వారి యొక్క తల్లిదండ్రులకి భరోసా కల్పించే విధంగా తప్పనిసరిగా ప్రతి ఒక్క విద్యార్థికి న్యాయం జరిగే వరకు ప్రతి ఒక్క విద్యార్థి నాయకుడు, యువజన నాయకుడు అన్ని సంఘాలతో పాటు తెలంగాణకెళ్ళి ఒక గళాన్ని వినిపించనీకి అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి ఈరోజు యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా కేవలం ఈ యొక్క నీట్ పరీక్ష పైన కాదు, ఇతర ఏ సమస్యలున్నా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక విద్యార్థి సంఘ రాష్ట్ర అధ్యక్షునిగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక వ్యక్తిగా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా రాష్ట్ర పరిధిలో ఏదున్నా కూడా ప్రతి ఒక్క దాన్ని కూడా పరిష్కరిస్తాము. మా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి దృష్టి కూడా తీసుకొని వెళ్తే తప్పనిసరిగా అన్ని విద్యార్థి సంఘాలతోటి కలిసి ఈ యొక్క neet scam పైన పోరాటం చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. సంపూర్ణ మద్దతు రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు అందిస్తుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఏదైతే దీనికి ఉద్దేశించి మా విద్యార్థి యువజన సంఘాలు SFI, AISF, PDSU, VJS, DYFI, AIYF, PYL, NSUI, Youth Congress అందరం కూర్చొని చర్చించి ఒక సంబంధించి ఒక 6 డిమాండ్లని మీ ముందు ప్రవేశపెడుతున్నాం. మొట్టమొదటి డిమాండ్, నీట్ పరీక్షను మళ్ళీ నిర్వహించాలి. రెండోది, నీట్ లీకేజ్పై సుప్రీంకోర్టు జడ్జితోటి విచారణ జరిపించి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలి. మూడో డిమాండ్, పేపర్ లీకేజ్పై నరేంద్ర మోడీ గారు స్వయంగా బాధ్యత వహించి భారతదేశ ప్రజలకి అందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలి. నాలుగో డిమాండ్, నీట్ను రద్దు NTAని రద్దు చేయాలి.
ఐదో డిమాండ్, నీట్ పరీక్ష నిర్వహణను రాష్ట్ర ప్రభుత్వాలకి అప్పగించాలి. ఆరో డిమాండ్, బాధిత విద్యార్థులకి న్యాయం చేకూర్చాలి. ఈ 6 డిమాండ్లతోటి రేపు ఏదైతే తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి 24 లక్షల కుటుంబాలకి, 24 లక్షల మంది విద్యార్థులకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి మీకు సపోర్ట్గా ఉన్నాడు, మీకు న్యాయం జరిగే వరకు మీకు మీ పక్షాన మేము పోరాటం చేస్తామని చెప్పి ఒక భరోసా కల్పించే విధంగా రేపు పెద్ద ఎత్తున నీట్ సమస్యల పరిష్కారానికై స్టూడెంట్స్ మార్చ్ పేరుట 18వ తారీఖున రేపు ఉదయము 10 గంటలకి ఏదైతే హిమాయత్ నగర్ సర్కిల్కి వెళ్ళి మొదలుపెట్టి అంబేద్కర్ చౌరస్తా వరకు, ఏదైతే లిబర్టీ దాటినాక లిబర్టీ మీదుగా అంబేద్కర్ సర్కిల్ దాకా పెద్ద ఎత్తున ఏదైతే ఈ పరీక్షలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్రంలో neet exam రాసిన విద్యార్థులతో పాటు అన్ని విద్యార్థి సంఘ రాష్ట్ర కమిటీ వాళ్ళ జిల్లా కార్యవర్గ సభ్యులతోటి, పెద్ద ఎత్తున తల్లిదండ్రులతోటి, అందరితోటి కూడా తెలంగాణలో ఉన్న ఏదైతే లెఫ్ట్ అదేవిధంగా జనసమితి అన్ని విద్యార్థి యువజన సంఘాలు, దానితో పాటు NSUI యువజన కాంగ్రెస్ పెద్ద ఎత్తున స్టూడెంట్స్ మార్చిని చేయబోతున్నాం. రేపు స్టూడెంట్ మార్చి తర్వాత కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం స్పందించకపోయినా కేంద్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే కేంద్ర మంత్రులుగా ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, వీరు దీనిపైన స్పందించకపోయినా రేపటి కార్యక్రమం తరువాత దాని తర్వాత కార్యక్రమం బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని కూడా వారి స్వయానా వారి ఇంటి దగ్గరికి వారు ఎక్కడ కార్యక్రమాలు చేసినా అందరము అక్కడికి వెళ్ళి నిలదీసి ఈ యొక్క విద్యార్థులందరూ కూడా న్యాయం జరిగే వరకు మరొక్కసారి నీట్ పరీక్షని మళ్ళీ నిర్వహించే వరకు అందరము ఏకదాటి పైన వచ్చి తప్పనిసరిగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ రేపు జరగబోయే ఈ యొక్క మార్చిలో పెద్ద ఎత్తున స్టూడెంట్స్ అదేవిధంగా తల్లిదండ్రులు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, దానితో పాటు పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకు అందరూ కూడా రేపు జరగబోయే ఒక కార్యక్రమాన్ని కవర్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.